గత వారం రోజుల క్రితమే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పార్లమెంట్లో మరి చర్చ చేసి ఏకపక్షంగా మరి పేరు మార్చి పథకం యొక్క స్వరూపాన్ని స్వభావ స్వభావాన్ని మార్చి జీ రామ్జీ పేరుతో పథకంగా మార్చారు. చట్టాన్ని పథకంగా మార్చి నిన్నటి రోజున రాష్ట్రపతి ఆమోదం పొంది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుందని ప్రధానమంత్రి, మంత్రులందరూ కూడా చాలా గొప్పగా ప్రకటిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఓ వాళ్ళ వైఖరిని ప్రకటించాలని మేము వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తూ ఉంది నిధులు, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తూ ఉంది, గతంలో ఉన్నటువంటి చట్టం ప్రకారం ఎంత వచ్చేది, ఇప్పుడు మీరు ఎంత ఇస్తూ ఉన్నారని. మరి రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం ఉంటే తొంభై శాతం నిధులు ఈ పథకానికి మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు మరి వ్యవసాయ పనులు లేనటువంటి రోజుల్లో వంద రోజులు వలసలు పోకోకుండా కూలీలని, చిన్నకారు సన్నకారు రైతులను ఆదుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇవాళ ఏం అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే నలభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్తా ఉంది. ఎన్నికల్లో హామీలు ఇచ్చి అమలు చేయలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఇవాటికి కూడా జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి లేదు. స్త్రీలందరికీ కూడా పంతొమ్మిది సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా నెలకి పదహైదు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో ఇస్తా ఉన్నారంటే దానికి దిక్కే లేదు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు నోరు ఇప్పాలి, స్పందించాలి. అంతేగాని ఇవాళ గ్రామీణ ప్రాంత కూలీలకి, రైతులకి మరి పొట్టను కొట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కమ్యూనిస్టులుగా ఈ పథకాన్ని కాపాడుకోవడానికి, ఈ పథకాన్ని కొనసాగించడానికి మేము ఎంతటికైనా ముందుకు వస్తాము.
దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలకు ఉపాధి గ్యారెంటీ కావాలని చెప్పేసి వామపక్షాలు పెద్ద ఎత్తున ఒత్తిడి చేశాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉపాధి కార్మికులకు గ్యారెంటీ లేని పరిస్థితి ఉంది. యూపీఏ వన్ గవర్నమెంట్ వామపక్షాల మద్దతు ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లాలో మొట్టమొదటిసారిగా బండపల్లి ప్రాంతంలో ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించారు. ఆ పథకాన్ని మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి గ్యారెంటీ లేనటువంటి పరిస్థితి దేశంలో మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఈరోజు వారం రోజుల క్రితం దేశంలో చీకటి దినంగా మారిపోయింది. స్వాతంత్ర ఉద్యమ చరిత్ర లేనటువంటి బీజేపీ ఈరోజు మహాత్మా గాంధీ పేరు ఉన్నటువంటి మహాత్మా గాంధీని పేరు తొలగించడానికి కోసం ఇదో ప్రయత్నం కుట్ర పన్నుతున్నారు. అందుకే ఉపాధి పథకాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే కుట్ర కొనసాగుతుంది. ఈ కుట్రను వామపక్షాలు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తాయి. దీని వామపక్షాలు అట్లాగే లౌకికవాదం, అట్లాగే ప్రజల కోసం గ్యారెంటీగా పనిచేస్తామని చెప్పేసి కూటమిలో భాగస్వామ్యం.